Hi friends, welcome to karanyas kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే ఒక మంచి స్నాక్ని చూపించబోతున్నాను. గోధుమ పిండి ఇంకా ఆలుతో ప్రిపేర్ చేసుకుంటాము. చాలా tasty గా వస్తుంది. సమోసా టేస్ట్లో చాలా బాగుంటుందన్నమాట. వీటిని ఫ్లవర్ సమోసా అని కూడా అనొచ్చు. చాలా రుచిగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. పిల్లలకి evening snacks హడావిడి లేకోకుండా సింపుల్గా ఈ విధంగా చేయండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ స్నాక్ కోసం ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి 2 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోండి. అందులో మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. నేనైతే ఒక టీ స్పూన్ వరకు వేస్తున్నాను. అండ్ అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని ఫస్ట్ ఇవి రెండు కూడా బాగా కలిసేట్లు కలుపుకోండి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని చపాతీ పిండి కన్నా ఇంకొంచెం గట్టిగా కలుపుకోవాలి. చెప్పాలంటే పూరి పిండిలాగా కలుపుకుంటే సరిపోతుందన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా పిండి కలుపుకోవడం వల్ల మనకి క్రిస్పీగా వస్తాయన్నమాట. లోపల సాఫ్ట్ అవ్వకోకుండా చక్కగా ఫ్రై అవుతాయి. సో ఇలా కలుపుకున్న ఈ పిండి మీద మూతను పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. చాలా చాలా ఈజీ ప్రిపేర్ చేయడం. ఇలా ముందుగానే ఉడికించి పెట్టుకున్న ఆలూని తీసుకోండి. ఇవైతే 3 చిన్న సైజు అనమాట. మీడియం సైజ్ కూడా తీసుకోవచ్చు. కొంచెం స్టఫ్ ఎక్కువ పెట్టుకున్నా కూడా బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఇలా ఉడికించుకున్న వాటికి పైన ఉన్న తొక్కను తీసుకుని ఒక గిన్నెలోకి వేసి ఇలా మ్యాషర్తో కానీ లేదంటే తురుముకునే దాంతో కానీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. ఎక్కడా కూడా మనకి ఉండలనేవి లేకోకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా ప్రిపేర్ చేసుకుని ఫస్ట్ ఇందులోకి మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. నేనైతే జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను, ఎందుకంటే ఆలు ఉడికించేటప్పుడు కూడా కాస్త ఉప్పు వేసి ఉడికించానమాట. నెక్స్ట్ అలాగే ఒక టీ స్పూన్ వరకు కారం, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. పసుపు 2 చిటికలు వేసుకున్నా సరిపోతుంది. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. మీకు ఇంకా tasty గా కావాలి అనుకుంటే ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోవచ్చు. అలాగే ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇది కొంచెం బైండ్ అవ్వడానికి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల చక్కగా ఒక ముద్దలాగా వస్తుంది. స్టఫింగ్ కూడా మనకి పిండి కూడా జారుకోకుండా ఉంటుందన్నమాట. ఇలా ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఆలూ స్టఫింగ్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పిండి ఉండని తీసుకుని గిన్నెలో కానీ లేదంటే చపాతీ పీట మీద కానీ పెట్టుకుని చక్కగా ముందుకి వెనక్కి అనుకుంటూ కాసేపు అలా ఒత్తుకోండి. అలా చేయడం వల్ల పిండి అనేది బాగా సాఫ్ట్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు దీనిలో నుంచి మనం చపాతీకి ఏ సైజులో అయితే పిండి తీసుకుంటామో అదే సైజులో 2 పిండి ఉండలను తీసుకోండి. మిగిలిన పిండిని అదే గిన్నెలో పెట్టి మూత పెట్టండి, డ్రై అవ్వకోకుండా ఉంటుందన్నమాట. ఫస్ట్ ఒక ఉండను తీసుకుని రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుని దానికి అటువైపు ఇటువైపు పొడి పిండిని అద్ది మనం జస్ట్ చపాతీ ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అంతే మందంతో ఒత్తుకోండి.
వీలైనంత వరకు 2 చపాతీలు కూడా ఒకే సైజులో వచ్చేటట్లు ప్రిపేర్ చేసుకోండి. ఇలా చపాతీని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఆలు స్టఫింగ్ ఉంది కదా, దాన్ని ఇలా కొద్దిగా తీసుకుని చపాతీ మీద పెట్టి అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్లు స్ప్రెడ్ చేసుకోండి. మీకు గరిటతో కావాలనుకుంటే అట్లా స్ప్రెడ్ చేసుకోవచ్చు స్పాచులర్తో, లేదనుకుంటే ఇలా మన అరచేతిని ఉపయోగించి కూడా చక్కగా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట అరచేతి ఉపయోగిస్తే. నేనైతే గరిటతోనే చేసి చూపిస్తున్నాను. సో ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత రెండో చపాతీని దాని మీద వేసి మళ్ళీ చపాతీ కర్రతో లైట్గా ప్రెస్ చేస్తూ కొంచెం అలా సెటిల్ అవ్వనివ్వండి. కొద్దిగా అలా ప్రెస్ చేస్తే సరిపోతుంది, ఎక్కువగా రోల్ చేయొద్దు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చాకుని కానీ లేదంటే ఇలా పిజ్జా కట్టర్ అలా వస్తుంది కదా, ఇలాంటి దానైనా సరే తీసుకుని, ఇది జిగ్జాగ్ కట్టర్ అనమాట. సో ఇలా సైడ్స్ అన్నీ కూడా తీసేసేయండి. నెక్స్ట్ స్క్వేర్ పీసెస్ లాగా కట్ చేసుకోండి. మీకు నచ్చిన సైజులో ప్రిపేర్ చేసుకోండి. మరీ పెద్దగా చేసుకోవద్దు, ఎందుకంటే ఫ్రై అవ్వడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. మీడియం సైజు అయితే బాగుంటాయి అన్నమాట. ఇలా స్క్వేర్గా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక పీస్ని తీసుకుని ఇలా ముందుకు ఫోల్డ్ చేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ రెండింటిని కూడా వెనకకి ఫోల్డ్ చేయండి. అప్పుడు మనకి ఒక ఫ్లవర్ షేప్ వస్తుందన్నమాట. ఇవి చాలా చాలా tasty గా ఉంటాయి, చాలా క్విక్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చూస్తుంటే ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. సో ఇదే విధంగా ఆ మిగిలిన పీసెస్ అన్నిటినీ కూడా ఈ షేప్లోకి ఒత్తుకోండి. మీరు సైడ్స్ ఉన్న పీసెస్ ఉన్నాయి కదా, వాటిని వేస్ట్ చేయకుండా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి నూనెలో వేసి ఫ్రై చేసుకోవచ్చు లాస్ట్లో. సో ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసి, నూనె కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మనం ప్రిపేర్ చేసుకునే ఈ సమోసాలను వేసుకుని మీడియం ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మరీ హై ఫ్లేమ్లో ఫ్రై చేయొద్దు వీటిని, ఎందుకంటే ఇవి లోపల వరకు కుక్ అవ్వాలి కదా, క్రిస్పీగా వేగడానికి కాస్త టైం పడుతుంది. సో ఈ విధంగా చక్కటి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసేసి ప్లేట్లోకి వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. టమాటో కెచప్తో సర్వ్ చేసుకున్నా బాగుంటాయి. అసలు ఏదీ లేకపోయినా ఉట్టిగా తిన్నా కూడా చాలా చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు ఆకలితో ఇంటికి వస్తూ ఉంటారు స్కూల్ నుంచి. సింపుల్గా ఇలా చేసి పెట్టారంటే వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు అండ్ మీరు కూడా చాలా సాటిస్ఫై అవుతారు. చూసారు కదా, చాలా సింపుల్గా గోధుమ పిండి అండ్ ఆలు యూస్ చేసి మంచి స్నాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ట్రై చేయండి. ట్రై చేసాక మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ సింపుల్ స్నాక్ని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.